హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to all. మరొక ప్రాపర్టీతో మీ ముందుకు వస్తున్నాను. ఇది Nunna అండి, విజయవాడ దగ్గర ఉన్న Nunna. మనకి ఇళ్ళ మధ్యలో ఓపెన్ ప్లాట్ అండి. ఇది 7 సెంట్లు, 7 సెంట్లు రెడీ టు కన్స్ట్రక్ట్. చుట్టుపక్కల హౌసెస్ ఉన్నాయి. ఏదైతే మెయిన్ రోడ్డు ఉందో ఆ మెయిన్ రోడ్డుకి 300 నుంచి 400 మీటర్ల డిస్టెన్స్లో మాత్రమే ఉంటుంది. ఈస్ట్ ఫేస్ అండి, తూర్పు ఫేసు. మరిన్ని వివరాల కోసం తప్పకుండా స్క్రీన్ మీద డిస్ప్లే అయ్యే ఫోన్ నెంబర్కి తప్పకుండా కాంటాక్ట్ చేయండి. 7 సెంట్లు Spot Registration అండి. చుట్టుపక్కల హౌసెస్ కూడా ఉన్నాయి. మరిన్ని వివరాలకి వీడియో మీద డిస్ప్లే ఉన్న ఫోన్ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.